భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు 2024 నవంబర్ 12న మా పూజా మందిర్లో శివుడికి అభిషేకం. హారతిదే ఓంకార శంకర కాపాడగరారా. హారతిదే ఓంకార శంకర కాపాడగరారా. శంకర బ్రోవగ రావేరా. శంకర బ్రోవగ రావేరా. హారతిదే ఓంకార శంకర కాపాడగరారా. ఆవు పాలతో అభిషేకంబు మారెడు తుమ్మి పువ్వులతోడా హారతిని చెద గైకొనవేరా. హారతిని చెద గైకొనవేరా. భక్తుల బ్రోచేటి దేవాది దేవా హారతిదే ఓంకార శంకర కాపాడగరారా. దృష్టుల దృంచగా వేగమే రావా. శిష్టుల రక్షగా నిలచిన దేవా భూతకి దాల్చిన భూతాది దేవా కరుణను నన్నేల మన్నింపగరావా. హారతిదే ఓంకార శంకర కాపాడగరారా. ఓ భవభయహరణ దేవా బ్రోవరా. కాశీ విశ్వనాథ బ్రోవరా. నా పైన కరుణే చూపరా.
నన్నేలుకోరా శంకరా, ఓ భవభయహరణ దేవా బ్రోవరా, కాశీ విశ్వనాథ బ్రోవరా. నీవు లేవు అన్నవాడు నిజముగానే నీచుడు, నిన్ను వీడని మనిషే లేడుగా. నీవు లేవు అన్నవాడు నిజముగానే నీచుడు, నిన్ను వీడని మనిషే లేడుగా. అది నీ మాయేమో నీ మహిమేమో అంతా నీదే భారం. ఓ బాబయహరణ దేవా బ్రోవరా, ఓ కాశీ విశ్వనాథ బ్రోవరా. సగము మేన గౌరమ్మ శిగలోన గంగమ్మ దాల్చిన నీ రూపం అద్భుతం. సగము మేన గౌరమ్మ శిగలోన గంగమ్మ దాల్చిన నీ రూపం అద్భుతం. మము దయచూపి ఇక గైకొనరా నీవే మాకు దైవం. కర్పూరహారతి నిచ్చెద తుమ్మి పూల హారము వేసెద మా మొరనే వినవా శంకరా. కర్పూరహారతి నిచ్చెద తుమ్మి పూల హారము వేసెద మా మొరనే వినవా శంకరా. ఆ భువి వదిలి మాదరి చేరవా నిన్నే వేడితిరా. ఓ భవభయహరణ దేవా బ్రోవరా, ఓ కాశీ విశ్వనాథ బ్రోవరా. మా నా పైన కరుణే చూపరా నన్నేలుకోరా శంకరా. శంభో శంకరా గిరిజా సుందర వెండి కొండపైన వెలసినావయా. శంభో శంకరా గిరిజా సుందర వెండి కొండపైన వెలసినావయా. శిరసు పైన చందమామ తొంగి చూసే వెండి కొండపైన వెలసినావయా.
శంభో శంకరా గిరిజా సుందరా, వెండి కొండపైన వెలసినావయా. శిరసు పైన చందమామ తొంగి చూసే, గంగతో గౌరితో నాట్యమాడే. అలుకా నేలనయ పలుకగరావయా, అలుకా నేలగనయ పలుకగరావయ. హర హర మహాదేవ శివ శంకరా, శంభో శంకరా గిరిజా సుందరా, వెండి కొండపైన వెలసినావయా. అర్ధనారీశ్వర సదానందిరా, ఆదిదేవ నీదు భజన చేయుచుంటిరా. నంది వాహన నాగభూషణ, నంది వాహన నాగభూషణ, హర హర మహాదేవ శివ శంకరా, శంభో శంకరా గిరిజా సుందరా, వెండి కొండపైన వెలసినావయా. నీ మెడలో హారమే నాగరాజయా, ఆ భావన శిరసు పైన గంగయున్నది. నీ మెడలో హారమే నాగరాజయా, ఆ భావన శిరసు పైన గంగయున్నది. భక్తుల బ్రోవగా వేగమే రావయ, భక్తుల బ్రోవగా వేగమే రావయ. హర హర మహాదేవ శివ శంకరా, శంభో శంకరా గిరిజా సుందరా, వెండి కొండపైన వెలసినావయా. గణనాథుని ముషిక మూల కుమారస్వామి నెమలి ఓలే, నీ నందిని నేనైతే రాజన్నా, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. గణనాథుని ముషిక మూలె కుమారస్వామి నెమలి ఓలే, నీ నందిని నేనైతే రాజన్నా, నా జన్మ ఎంతో ధన్యమౌను. అటు ప్రక్కన శృంగి ఓలే, ఇటు ప్రక్క భృంగి ఓలే, చండీశును నేనైతే రాజన్నా, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. అటు పక్కన గంగమ్మ తల్లి, ఇటు పక్కన యమునమ్మ తల్లి, కృష్ణమ్మను నేనైతే రాజన్నా, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. గణనాథుని మూషికమోలె కుమారస్వామి నెమలి ఓలే, నీ నందిని నేనైతే రాజన్నా, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా.
తలలో నా నెలవంక, మెడలో నా నాగరాజు, నీ రుద్రాక్షను నేనైతే రాజన్న, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. గణనాథుని మూషికమూలె, కుమారస్వామిని నెమలివోలె, నీ నందిని నేనైతే రాజన్న, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. ఒక చేత త్రిశూలము, ఒక చేత డమరుకమ్ము, నీ అభయముద్ర నేనైతే రాజన్న, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. గణనాథుని మూషికమూలె, కుమారస్వామిని నెమలివోలె, నీ నందిని నేనైతే రాజన్న, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. వస్త్రమేమో గజ చర్మం, ఉత్తరీయం పులి చర్మం, నీ విభూతిని నేనైతే రాజన్న, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. గణనాథుని మూషికమూలె, కుమారస్వామి నెమలివోలె, నీ నందిని నేనైతే రాజన్న, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. ఒక నేత్రం సూర్యుడంట, ఒక నేత్రం చంద్రుడంట, నీ త్రినేత్రాన్ని నేనైతే రాజన్న, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. గణనాథుని మూషికమూలె, కుమారస్వామి నెమలివోలె, నీ నందిని నేనైతే రాజన్న, నా జన్మ ఎంతో ధన్యమౌను శివయ్యా. ఏ ధన్విక, ఇక్కడ చూడు, ఇగో అమ్ములు, ఇగో శివయ్యని చూడు, శివయ్యని చూడు బేటా, చూడు. జే జే కి జై, జే జే కి జై, జై. <laughs> జే జే కి జయా? జే జే మొక్కుతావా? మాట్లాడు జేతో. జై జై. జై అనలే. జేజేకు చూడు, జేజేకు చూడు, జేజేకు చూడు. <laughs> చూచావా జేజేను? చూచినావా? జేజా, జై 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 అను.
అను జే జే జయ. విఠల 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 జయ జయ విఠల జయ గురు విఠల జై జై విఠల జయ జయ జయ. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. జై. అది చూడకు, జై జై చూడకు, అక్కడ చూడు. నమ శివాయ. ఓం నమ శివాయ నమ శివాయ అను. ఓం నమ శివాయ. మొక్కు జేజే జేతో మాట్లాడు. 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 అయ్యో, జేతో మాట్లాడినానా అమ్ములు? విఠల్ జై విఠల్ జై విఠల్ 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 జై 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 కి జై జై అను. ఓం అని అను. ఓం అను. ఓం అను. ఇంకా విఠల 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 విఠల. జై జేతురు మాట్లాడు మాట్లాడు జే జే. మాట్లాడు మమ్మ. అయిపోయిందా? మా ధన్విక కూడా శివయ్యకు దండం చేసింది అనమాట, దండం పెట్టింది అనమాట. చూడు జేజని చూడు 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 చూడు.